ఇప్పుడు మనం వచ్చేసి మరొక డెస్టినేషన్కి అయితే వచ్చినాం. ఒకసారి మన బ్యాక్ సైడ్ చూడండి, ఇదే మనకు సినిమాల్లో చూపించే డమ్మీ ఎయిర్పోర్టు. ఆ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో మీకు లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. చుట్టూ ఏంటంటే మీకు మంచి మంచి అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. ఆ లోపలికేమో మనకు మనకి ఎయిర్పోర్ట్ అయితే ఉంది. ఒకసారి మీకు ఎయిర్పోర్ట్కి అయితే చూపిస్తా, వెళ్దానండి ఒకసారి ఎయిర్పోర్ట్ లోపలికి అయితే. ఎంట్రన్స్ అయితే బీభత్సంగా ఉంది. ఆ సేమ్ ఏంటంటే మనకు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నట్టే ఉన్నది. ఆ లోపలికి వెళ్ళి ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ వెళ్ళి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా పదండి.
ఇప్పుడు మనమైతే ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం. మన బస్సు అయితే వచ్చేసింది. ఇక మన బస్సులో మనం ఆ డమ్మీ ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం చూడబోయే ఎయిర్పోర్ట్లో ఉన్న ఫ్లైట్స్ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ మన తెలుగు సినిమాలలో, మన ఇండియన్ సినిమాలలో ఈ ఫ్లైట్లనే చూపిస్తారట. మనం ఏంటంటే మన డెస్టినేషన్ నుంచి అక్కడికి వాళ్ళ బస్సులోనే మన తీసుకెళ్తురు.
ఇప్పుడు మనం వచ్చేసి ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. మన సినిమాలో చూపించే డమ్మీ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే ఉన్నాం. అక్కడ వచ్చేసి బిల్డింగ్స్ ఉన్నాయి. ఇగో ఇదంతా మనకు ఎయిర్పోర్ట్కి వచ్చేసి దారి. ఇగో ఎయిర్పోర్ట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇగో ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి మనకు మెయిన్ ఎంట్రన్స్. ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ terminal one, terminal two, passport చెకింగ్ది control ఇక్కడ ఉన్నది, టెర్మినల్ త్రీ ఉంది, ఫుడ్ కోర్ట్స్ ఇవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయిగా. ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసినాం. ట్యాక్సీస్ పార్కింగ్ వచ్చేసి అటు సైడ్ ఉంది చూడండి, మీకు కనబడుతుంది. వావ్, ఇప్పుడు మనం లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి. విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని రాసింది చూడండి. కౌంటర్ అన్నది చూడండి, Air India counter. Let's go. Wow, ఇదంతా మనకు వెయిటింగ్ హాల్ ఎయిర్పోర్ట్లో. ఎక్కడ ఏది ఆగుతుందో అక్కడ రాసి చూడండి క్లియర్గా పైన.
ఇక మనం వెయిటింగ్ రూమ్ నుంచి మన ఫ్లైట్కి అయితే వెళ్ళిపోతున్నాం. మన ఫ్లైట్ అయితే టేకాఫ్కు రెడీగా ఉన్నదట. ఇక్కడ మనకు spice jet, IndiGo all flights అయితే ఇక్కడ చూపిస్తున్నాయి చూడండి ఒకసారి. మన ఫ్లైట్ వచ్చేసి ఇండిగో. మన చెకింగ్ ఇట్లా అయిపోయింది. ఇక ఫ్లైట్ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక
బోర్డింగ్ ఇక్కడ ఉన్నదట.
మనతో పాటు చూడండి, మన ముందు వచ్చేసి చాలామంది అయితే వెళ్తుర్రు. ఇక ఇక్కడ నుంచి మనం ఇక ఫ్లైట్ లోపలికి అయితే వెళ్ళాలి. మనకు వచ్చేసి ఈ ఫ్లైట్ని ఆల్మోస్ట్ మన తెలుగు ఫిలిమ్స్లలో ఈ డమ్మీ ఫ్లైట్ని చూపించడం అయితే జరిగింది. అగో మనం పైకి ఎక్కేదైతే పైకి ఉన్నదట. అక్కడ వచ్చేసి మనకు మెయిన్ ఫ్లైట్ అయితే ఉందట. లోపలికి వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంటుంది ఫ్లైట్ అనేది. చాలా ఎగ్జైటింగ్గా ఉంది, మీకు కూడా ఉన్నదనుకుంటా. లోపలికి వెళ్ళి అయితే చూపిస్తాను. మనకేందంటే మూవీస్లో చూస్తూ ఉంటాం కానీ అది రియల్ ఫ్లైట్ ఓన్లీ అనిపిస్తుంది. బట్ అందులో చూపించేది అంతా డూప్లికేటే, అంతా ఫేకే అన్నట్టు. ఈ డమ్మీ ఫ్లైట్తోనే మనకు రియల్ ఫ్లైట్ లాగా వాళ్ళైతే చూపిస్తారు. ఇప్పుడే మనం ఫ్లైట్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోతున్నాం. ఇక ఇక్కడ నుంచి పోదాం, ఇటు సైడ్ నుంచి అందరు వెళ్తురు కదా, లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందో. వావ్, ఇప్పుడే మనం లోపలికి అయితే వచ్చేసినాం చూడండి. అసలు ఈ ఫ్లైట్ చూడండి, సేమ్ ఒరిజినల్గా మనకు ఫ్లైట్ ఎలా ఉంటుందో అలానే ఉంది. సిట్టింగ్ అరేంజ్మెంట్స్ కూడా చూడండి ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి. లగేజ్ పెట్టుకోవడానికి పైన ఉంది. ఇగో వన్ టూ త్రీ రోస్ ఉన్నాయి. ఇది చాలా పెద్ద ఫ్లైట్ ఉన్నట్టున్నది. ఇగో ఇటు సైడ్ వచ్చేసి మన కార్నర్కు విండో కూడా కనబడుతుంది చూడండి.
మనం అన్ని చెకింగ్ చేసుకొని లోపలికి వచ్చినాం చూడండి. మన సీట్లో అయితే ఇక్కడైతే కూర్చున్నాం.
ఇగో ఇక్కడ కూర్చొని చాలామంది ఫోటోలు దిగుతారు. ఒకసారి చూడండి అటు బ్యాక్ సైడ్, అగో ఆగో బ్యాక్ సైడ్ అందరు ఫోటోలు దిగుతుర్రు. నేను కూడా ఒక చిన్న వీడియో అయితే తీసిన మీకోసం. పైన టాప్ కూడా చూడండి ఎలా ఉందో. ఈ ఎయిర్పోర్టే మనకు ఆల్మోస్ట్ మనకేందంటే చాలా మూవీస్లో చూపించడం అయితే జరిగింది. మామూలుగా ఈ డమ్మీ ఎయిర్పోర్ట్ ఏంటంటే మనకు Ramoji Film City లో అయితే ఈ ఎయిర్పోర్ట్ అయితే ఉంది. ఒకసారి ఇక్కడ నుంచి అంటే ముందు నుంచి వ్యూ చూపిస్తా చూడండి. ఒకసారి చూడండి ఎలా కనబడుతుందో. చుట్టూ విండోస్ ఉన్నాయి, మధ్యలో సీట్స్. చాలా సూపర్ ఎక్స్పీరియన్స్. Thank you.